మామ, మన ఆంధ్రప్రదేశ్లో పుట్టి చాలా మంచి పని అయింది కదా. పొరపాటున ముంబైలో పుట్టుంటే చాలా కష్టమయ్యేదేమో.
ఎందుకు మామ?
ఎందుకంటే మనకి హిందీ రాదు కదా మామ.
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు, నువ్వు ఇంత కొజ్జా నా కొడుకు అని తెలిస్తే.
మామ ఏంట్రా సంగతులు?
ఏమోరా, మా పిల్లనేమో నన్ను పెళ్లి చేసుకో అంటుంది, మా ఇంట్లో ఏమో వేరే సంబంధం చూస్తా అంటారు. ఏం చేయాలో అర్థమైతలేదు.
అయితే మీ పిల్లనే పెళ్లి
మా ఇంట్లో వాళ్ళని కాదని నేనేం చేయలేనురా.
చేసా మీ ఇంట్లో చూపించిన సంబంధమే చేసుకో.
మా పిల్లని ఉద్దేశం నేను ఉండలేను.
అయితే మీ పిల్లని మీ ఇంట్లో ఒప్పించుకొని
మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోర్రా.
చేసుకోరా చేయరా, నువ్వే చచ్చిపోకుండా.
పని చచ్చిపోతే అది బతకలేదు.
దాని చంపరా.
అది చచ్చిపోతే నేను బతకలేనురా.
చచ్చిపోను రా, శని పోతుంది.
ఇద్దరు దిమాకున్నాదిరా. ఇప్పుడు మేము చచ్చిపోతే మా ఇంట్లో ఏమవుతారు, వాళ్ళ ఇంట్లో ఏమవుతారు? తెలివి లేకుండా మాట్లాడతావు. ఏం చేద్దాం చెప్పు.
మామ, నువ్వు ఏ దుప్పటి కప్పుకొని అయితే ముసిముసి నవ్వులు నవ్వుతూ వీడియో కాల్ మాట్లాడుతున్నావో అదే దుప్పటి కప్పుకొని ఎవరికీ తెలియకుండా ఏడవలసి వస్తుంది, గుర్తుపెట్టుకో మామ.
అంటే ఎస్.
మామ, నేను ఇంట్లో రెండు రోజులు అన్నం తినడం మానేస్తే మా పేరెంట్స్ ఐఫోన్ కొనిచ్చారు మామ. ఇంట్లో
మా ఇంట్లో నేను అన్నం తినడం మానేస్తే మా ఇంట్లో వాళ్ళు కేజీ బియ్యం మిగిలాయి అంటున్నారు మామ. మామ, ఒక్క అమ్మాయి కూడా పడలేదు మామ.
చిటికేస్తే వెయ్యి మంది అమ్మాయిలు వచ్చే ఐడియా చెప్పమంటావా మామ?
ఏంటి మామ ఆ ఐడియా?
చేతబడి చేసేద్దాం మామ.
అంటే అది రే రామ్.